రెండు వేల ఇరవై ఐదు IPL కి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయర్స్ దుమ్ము రేపుతున్నారు. ఎస్ఆర్హెచ్ టీంలో ఉన్న ఆటగాళ్లలో ఇంగ్లాండ్ ఆల్రౌండర్ బ్రైడన్ కార్స్ ఒకడు. ప్రస్తుతం జరుగుతున్న ఇంగ్లాండ్ ఇండియా టీ ట్వంటీ సిరీస్లో రాణిస్తున్నాడు. ఆ జట్టు ఆల్రౌండర్ బ్రైడన్ కార్స్ అద్భుత ప్రదర్శనతో మెరిశాడు. కేవలం పదిహేడు బంతుల్లోనే మూడు సిక్స్లు, ఒక ఫోర్తో ముప్పై ఒక్క పరుగులు సాధించాడు. తాజాగా ఇంగ్లాండ్ టీమిండియా మధ్య థ్రిల్లింగ్గా సాగిన రెండో టీ ట్వంటీలో ఈ ఆకట్టుకునే ఇన్నింగ్స్ ఆడాడు బ్రైడన్. భారత్ పిచ్లపై అతడు తొలిసారి ఆడినప్పటికీ ఎంతో అనుభవం ఉన్న ఆటగాడిలా క్రికెట్ ప్రియులను మెప్పించాడు. చెన్నై వేదికగా టీమిండియాతో జరిగిన రెండో టీ ట్వంటీలో రెండు వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ ఓడిపోయిన సంగతి తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో ఇంగ్లీష్ ఓటమిని అందుకున్నప్పటికీ ఆల్రౌండర్ బ్రైడన్ కార్స్ అటు బ్యాటింగ్తో పాటు ఇటు బౌలింగ్లోనూ మంచిగా రాణించాడు. ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కు దిగిన బ్రైడన్ కార్స్ భారత బౌలర్లపై విరుచుకుపడేలా ఆడాడు. కేవలం పదిహేడు బంతుల్లో మూడు సిక్స్లు, ఒక ఫోర్ సాయంతో ముప్పై ఒక్క పరుగులు సాధించాడు. ఇక బౌలింగ్లోనూ మెరిశాడు బ్రైడన్. తన నాలుగు ఓవర్ల కోటాలో ఇరవై తొమ్మిది పరుగులు సమర్పించుకొని మూడు వికెట్లు తీశాడు. బ్రైడన్ కార్స్ భారత గడ్డపై ఇలాంటి ప్రదర్శన కనపరచడం ఐపీఎల్ ఫ్రాంచైజీ సన్ రైజర్స్ హైదరాబాద్కు కలిసొచ్చే విషయమనే చెప్పాలి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో కార్స్ను హైదరాబాద్ జట్టే కేవలం కోటికి దక్కించుకుంది. కాబట్టి అతడు ఐపీఎల్లోనూ ఇలాంటి మంచి ప్రదర్శన చేస్తాడని సన్ రైజర్స్ అభిమానులు ఆశిస్తున్నారు. ఇప్పటికే ఎస్ఆర్హెచ్లో అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, ప్యాట్ కమిన్స్ లాంటి బలమైన ఆల్రౌండర్లు ఉన్నారు. ఇప్పుడు కార్స్ రాకతో సన్ రైజర్స్ ఆల్రౌండ్ విభాగం మరింత బలంగా మారినట్టయింది. మొత్తంగా కార్స్ తన అంతర్జాతీయ కెరీర్లో ఇప్పటి వరకు ఐదు టీ ట్వంటీలు ఆడాడు. మొత్తంగా తొమ్మిది వికెట్లు తీశాడు. South Africa T twenty, the hundred, Vitality Blast లీగుల్లోనూ ఈ ఆల్రౌండర్ ఆడాడు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో ఆడే ఎస్ఆర్హెచ్ ఆటగాళ్లు చూస్తే Pat Cummins, Nitish Kumar Reddy, Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen, Harshal Patel, Mohammed Shami, Rahul Chahar, Ishan Kishan, Atharva Taide, Adam Zampa, Simarjeet Singh, Abhinav Manohar, Jaydev Unadkat, Zeeshan Ansari, Kamindu Mendis, Brydon Carse, Eshan Malinga, Aniket Varma, Sachin Baby ఉన్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.